చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని మామిడి రైతులు ధరలు లేక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఒక మిత్రుడైతే యూట్యూబ్లో మా ఫోన్ నెంబర్ చూసి చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం నుండి ఫోన్ చేస్తున్నట్టు సమాచారం ఇచ్చారు. వారి వద్ద తోతాపురి కాయలు ఉన్నాయని, వాటిని కోత కోసి మార్కెట్కు తరలించాలంటే చాలా మేరకు ధరలు తగ్గి ఆరు లేదా ఏడు రూపాయలు పలుకుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. damalacheruvu mangomarketలో వీటికి ఏదైనా ధర ఉంటే తెలపండి అని కోరారు. కానీ తిరుపతి జిల్లా పాకాల మండలం damalacheruvu mangomarketలో కూడా తోతాపూరికి జ్యూసుకైతే ఆరు లేదా ఏడు రూపాయలే పలుకుతుంది. దీంతో రైతులకు పంట కోత కోసిన కూలీ కూడా రావట్లేదు. దీంతో రైతులు తీవ్రంగా కష్ట నష్టాల పాలవుతున్నారు. తోతాపూరి కాయలకు డిమాండ్ లేకపోవడంతో ప్రభుత్వం మద్దతు ధర పదహైదు రూపాయలు పలకాలని నిన్న రైతు సంఘం నాయకులు నిరసన కూడా తెలియజేశారు. చిత్తూరు జిల్లా మామిడి రైతుల పరిస్థితి రోజు రోజుకు దిగజారుతూనే ఉంది. తోతాపురి బెంగళూరు కాయలు రోజు రోజుకు ధర తగ్గుతూనే ఉండడంతో, కూలి డబ్బులు కూడా రాకపోవడంతో ఆ పంటను కోత కోయక చెట్లల్లోనే అలాగే ఉంచలేక అవి ఒక సైజు పెద్దదై రాలిపోతూ ఉంటే వాటిని చూసి ఉండలేక తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. రాబోయే రోజుల్లో అన్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మద్దతు ధర పలికితే తప్ప వీరికి ఈ ఏడాది నష్టాలు తప్పేలా లేవు.